మనం పర్యావరణం అనే పదాన్ని టెలివిజన్లలో, వార్తాపత్రికలలో ఇంకా మన చుట్టూ ఉన్న వ్యక్తులు తరచుగా ఉపయోగించడం వింటున్నాం. పర్యావరణం అనే మాట ఇంతకు ముందు ఉన్నట్లుగా లేదని మన పెద్దలు చెబుతున్నారు. మరికొందరు మనం ఆరోగ్యకరమైన పర్యావరణంలో పనిచేయాలని చెబుతుంటారు. అభివృద్ధి చెందిన మరియు అభివృద్ధి చెందుతున్న దేశాలు పర్యావరణ సమస్యలను చర్చించడానికి క్రమం తప్పకుండా ప్రపంచ శిఖరాగ్ర సమావేశాలు నిర్వహిస్తుంటాయి. ఈ అధ్యాయంలో మనం పర్యావరణంలోని వివిధ అంశాలు పరస్పరం ఎలా ప్రతిచర్య జరుపుతుంటాయి మరియు పర్యావరణాన్ని మనం ఎలా ప్రభావితం చేస్తున్నాం వంటి విషయాలను తెలుసుకుంటాం. 13.1 ఆవరణ వ్యవస్థ. దీనిలోని అంశాలు ఏమిటి? మొక్కలు, జంతువులు, సూక్ష్మజీవులు, మానవులు వంటి సమస్త జీవరాశులు అలాగే భౌతిక పరిసరాలు ఒకదానితో ఒకటి ప్రతిచర్య జరుపుతూ ప్రకృతి సమతుల్యతను కాపాడుకుంటాయి. ఒక ప్రాంతంలోని పరస్పరం చర్య జరుపుకునే జీవరాశులు పర్యావరణంలోని భౌతిక అంశాలతో కలిపి ఆవరణ వ్యవస్థను ఏర్పరుస్తాయి. ఆ విధంగా ఒక ఆవరణ వ్యవస్థ సజీవ కారకాలైన జీవులు మరియు నిర్జీవ కారకాలైన ఉష్ణోగ్రత, వర్షపాతం, గాలి, నేల మరియు ఖనిజాలతో కూడి ఉంటుంది. ఉదాహరణకు మీరు ఒక తోటను సందర్శిస్తే గడ్డి, చెట్లు, గులాబీ, మల్లె, పొద్దుతిరుగుడు వంటి పూల మొక్కలు, కప్పలు, కీటకాలు, పక్షులు వంటి జంతువులను గమనిస్తారు. ఈ జీవులన్నీ ఒకదానితో ఒకటి పరస్పర చర్య జరుపుతాయి మరియు వాటి పెరుగుదల, ప్రత్యుత్పత్తి, ఇతర కార్యకలాపాలు ఆవరణ వ్యవస్థలోని నిర్జీవ కారకాలతో ప్రభావితమవుతాయి. కనుక తోట ఒక ఆవరణ వ్యవస్థ. అలాగే అడవులు, చెరువులు, సరస్సులు ఇతర రకాల ఆవరణ వ్యవస్థలు. ఇవి సహజ ఆవరణ వ్యవస్థలు అయితే తోటలు, పంట పొలాలు మానవ నిర్మిత, కృత్రిమ ఆవరణ వ్యవస్థలు. మనం కింది తరగతిలో చదివినట్టు జీవులు పర్యావరణం నుండి తమ సుస్థిరతను పొందే విధానాన్ని బట్టి వాటిని ఉత్పత్తిదారులు, వినియోగదారులు మరియు విచ్ఛిన్నకారులుగా వర్గీకరించవచ్చు. పైన మనం సృష్టించిన స్వయం సమృద్ధి ఆవరణ వ్యవస్థ ద్వారా మనం నేర్చుకున్న విషయాలను గుర్తుచేసుకుందాం. క్లోరోఫిల్ సమక్షంలో సూర్యుని యొక్క ప్రకాశవంతమైన శక్తిని ఉపయోగించి అకర్బన పదార్థాల నుండి చక్కెర, పిండి పదార్థాలు వంటి సేంద్రీయ సమ్మేళనాలను ఏ జీవులు తయారు చేయగలవు? కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఆహారాన్ని ఉత్పత్తి చేయగల అన్ని ఆకుపచ్చ మొక్కలు, కొన్ని బ్యాక్టీరియాలు ఈ వర్గంలోకి వస్తాయి. వాటిని ఉత్పత్తిదారులు అంటారు. జీవులు ఆహారం మనుగడకు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఉత్పత్తిదారులపై ఆధారపడతాయా? ఇటువంటి జీవులు ఉత్పత్తిదారులు తయారు చేసే ఆహారాన్ని ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఇతర వినియోగదారుల నుండి ఆహారాన్ని వినియోగించుకుని జీవిస్తాయి కాబట్టి వాటిని వినియోగదారులు అంటారు. వినియోగదారులను శాకాహారులు, మాంసాహారులు, సర్వభక్షకులు మరియు పరాన్నజీవులుగా వర్గీకరించవచ్చు. ఈ వినియోగదారుల యొక్క ప్రతి వర్గానికి మీరు ఉదాహరణలు ఇవ్వగలరా? 13.1.1 ఆహారపు గొలుసులు మరియు జాలకాలు. కృత్యం 13.2లో మనం ఒకదానికొకటి ఆహారం తీసుకునే జీవుల శ్రేణిని రూపొందించాము. వివిధ జీవస్థాయిలలో పాల్గొనే ఈ శ్రేణి లేదా జీవులు ఆహారపు గొలుసును ఏర్పరుస్తాయి. పటం 13.1. ఆహారపు గొలుసులోని ప్రతి స్థాయి ఒక పోషక స్థాయిని ఏర్పరుస్తుంది. మొదటి పోషక స్థాయిలో స్వయం పోషకాలు లేదా ఉత్పత్తిదారులు ఉంటాయి. ఇవి సూర్యరశ్మిలోని శక్తిని గ్రహించి పరపోషకాలు లేదా వినియోగదారులకు ఆహారాన్ని అందుబాటులోకి తెస్తాయి. శాకాహారులు లేదా ప్రథమ వినియోగదారులు రెండవ పోషక స్థాయిని, చిన్న మాంసాహారులు లేదా ద్వితీయ వినియోగదారులు మూడవ పోషక స్థాయిని, పెద్ద మాంసాహారులు లేదా తృతీయ వినియోగదారులు నాల్గవ పోషక స్థాయిని ఏర్పరుస్తాయి. పటం 13.2. మనం తినే ఆహారం మనకు శక్తిని అందించి పనిచేయడానికి ఇంధనంగా ఉపయోగపడుతుందని మనకు తెలుసు.
పర్యావరణంలోని వివిధ అంశాల మధ్య జరిగే పరస్పర చర్యలు వ్యవస్థలోని ఒక అంశం నుండి మరొక అంశానికి శక్తి ప్రవాహాన్ని కలిగి ఉంటాయి. మనం అధ్యయనం చేసినట్లుగా స్వయంపోషకాలు సూర్యకాంతిలోని శక్తిని సంగ్రహించి దానిని రసాయన శక్తిగా మారుస్తాయి. ఈ శక్తి జీవ ప్రపంచం యొక్క అన్ని కార్యకలాపాలకు ఉపకరిస్తుంది. ఈ శక్తి స్వయం పోషకాల నుండి పరపోషకాలకు మరియు విచ్ఛిన్నకారులకు బదిలీ అవుతుంది. అయితే శక్తి వనరులు గురించి ముందు అధ్యాయంలో నేర్చుకున్నట్లు శక్తి ఒక రూపంలో నుండి మరొక రూపంలోనికి మారినప్పుడు కొంత శక్తి మరల వినియోగింపబడని రూపాల్లో పర్యావరణంలోకి చేరుతుంది. పర్యావరణంలోని వివిధ అంశాల గుండా శక్తి ప్రవహించడం గురించి చేసిన విస్తృత అధ్యయనాల ద్వారా ఈ క్రింది అంశాలు వెలుగులోకి వచ్చాయి. భౌమ్య ఆవరణ వ్యవస్థలోని ఆకుపచ్చని మొక్కలు తమ పత్రాలపై పడే సూర్యకాంతిలో సుమారు 1% శక్తిని గ్రహించి దానిని ఆహారశక్తిగా మార్చి నిక్షిప్తం చేస్తాయి. ఆకుపచ్చని మొక్కలను ప్రాథమిక వినియోగదారులు తిన్నప్పుడు చాలా శక్తి వేడి రూపంలో పర్యావరణంలోకి కోల్పోతుంది. కొంత మొత్తం జీర్ణక్రియలో, పనిచేయడంలో వినియోగమవుతుంది. మిగిలినది పెరుగుదల మరియు ప్రత్యుత్పత్తి వంటి ప్రక్రియల కోసం ఖర్చవుతుంది. తినే ఆహారంలో సగటున 10% దాని స్వంత శరీరంగా మార్చబడి తదుపరి స్థాయి వినియోగదారుల కోసం అందుబాటులో ఉంచబడుతుంది. అందువల్ల ప్రతి స్థాయిలో సగటున 10% శక్తి సేంద్రీయ పదార్థం రూపంలో నిక్షిప్తమై తరువాత స్థాయి వినియోగదారులకు చేరుతుంది. తరువాతి వినియోగదారులకు అతి తక్కువ శక్తి అందుబాటులో ఉన్నందున ఆహారపు గొలుసులు సాధారణంగా 3 లేదా 4 స్థాయిలకే పరిమితమవుతాయి. ప్రతి స్థాయిలో శక్తి నష్టం అధిక స్థాయిలో ఉండి 4 పోషక స్థాయిల అనంతరం వినియోగించదగిన శక్తి అతి తక్కువగా మిగిలి ఉంటుంది. సాధారణంగా ఒక ఆవరణ వ్యవస్థలో క్రింది పోషక స్థాయిలో అతి ఎక్కువ జీవులను కలిగి ఉండి అత్యధిక సంఖ్యలో ఉత్పత్తిదారులు ఉంటాయి. ఆహారపు గొలుసుల పొడవు మరియు సంక్లిష్టత చాలా భిన్నంగా ఉంటాయి. ప్రతి జీవి సాధారణంగా 2 లేదా అంతకన్నా ఎక్కువ వినియోగదారులకు ఆహారంగా ఉపయోగపడుతుంది. అవి తిరిగి మరికొన్ని జీవులకు ఆహారమవుతున్నాయి. ఈ సంబంధాలను సరళ రేఖాత్మక ఆహారపు గొలుసు ద్వారా కాకుండా ఆహార జాలకం అనే శాఖాయుత రేఖల శ్రేణి రూపంలో పటం 13.3 చూపవచ్చు. శక్తి ప్రవాహ రేఖాచిత్రంలో పటం 13.4 రెండు విషయాలు స్పష్టమవుతాయి. మొదటిది, శక్తి ప్రవాహం ఏకదిశాత్మకంగా ఉంటుంది. స్వయంపోషకాల ద్వారా సంగ్రహించబడిన శక్తి సౌర వ్యవస్థకు తిరిగి వెళ్లదు. శాకాహారులకు పంపబడిన శక్తి స్వయంపోషకాలకు తిరిగి చేరదు. ఇది వివిధ పోషక స్థాయిల ద్వారా క్రమంగా కదులుతున్నందున ముందున్న స్థాయికి అందుబాటులో ఉండదు. రెండవది, ప్రతి స్థాయిలో శక్తిని కోల్పోవడం వల్ల ప్రతి పోషక స్థాయిలో లభించే శక్తి క్రమంగా తగ్గుతూ వస్తుంది. నాకు తెలియకుండానే కొన్ని హానికరమైన రసాయనాలు ఆహారపు గొలుసు ద్వారా మన శరీరంలోకి ఎలా ప్రవేశిస్తాయి అనేది ఆహారపు గొలుసులోని మరో ఆసక్తికరమైన అంశం. నీరు ఎలా కలుషితం అవుతుందో మీరు కింది తరగతిలో చదువుకున్నారు. మనం పంటలను వ్యాధులు, తెగుళ్ల నుండి రక్షించడానికి అనేక పురుగుమందులు, ఇతర రసాయనాలను ఉపయోగించడం ఒక కారణం. ఈ రసాయనాలు మట్టిలోకి లేదా నీటి వనరులలోకి చేరిపోతాయి. నేల నుండి ఇవి నీరు మరియు ఖనిజలవణాలతో పాటు మొక్కలచే శోషించబడతాయి. నీటి వనరుల నుండి ఈ కలుషితాలు నీటి మొక్కలు మరియు జంతువులలోకి చేరుతాయి. ఇవి ఆహారపు గొలుసులోకి ప్రవేశించే మార్గాలలో ఇది ఒకటి. ఈ రసాయనాలు విచ్ఛిన్నం చెందవు కాబట్టి ప్రతి పోషక స్థాయిలో ఇవి క్రమంగా పేరుకుపోతాయి.
ఏ ఆహారపు గొలుసులో అయినా మానవులు ఉన్నత స్థాయిని ఆక్రమిస్తారు. కాబట్టి ఈ రసాయనాల గాఢత గరిష్ట స్థాయిలో మన శరీరంలోకి చేరుతుంది. ఈ దృగ్విషయాన్ని జైవిక వృద్ధీకరణ అంటారు. మనం ఆహారంగా తీసుకునే గోధుమలు, బియ్యం, కూరగాయలు, పండ్లు, మాంసం వంటి పదార్థాలు వివిధ మోతాదులలో పురుగుమందుల అవశేషాలను కలిగి ఉండటానికి ఇదే కారణం. ఈ అవశేషాలను కడగడం లేదా ఇతర మార్గాల ద్వారా తొలగించలేము. 13.2 మానవ కార్యకలాపాలు పర్యావరణాన్ని ఎలా ప్రభావితం చేస్తాయి? మనం పర్యావరణంలో అంతర్భాగం. పర్యావరణంలో మార్పులు మనపై ప్రభావం చూపుతాయి. మానవ కార్యకలాపాలు మన చుట్టూ ఉన్న పర్యావరణాన్ని మార్పులకు గురిచేస్తాయి. మన కార్యకలాపాలు పర్యావరణాన్ని ఎలా కలుషితం చేస్తాయో ఇప్పటికే కింది తరగతులలో అధ్యయనం చేశాం. ఈ అధ్యాయంలో ఓజోన్ పొర క్షీణత మరియు వ్యర్థాల తొలగింపు అనే రెండు పర్యావరణ సమస్యలను మనం వివరంగా పరిశీలిద్దాం. 13.2.1 ఓజోన్ పొర, అది ఎలా క్షీణిస్తోంది? ఓజోన్ O3, మూడు ఆక్సిజన్ పరమాణువులచే ఏర్పడిన ఒక అణువు. సాధారణంగా ఆక్సిజన్గా పిలవబడే O2 అన్ని రకాల వాయు సహిత జీవులకు అతి ముఖ్యమైనది. ఓజోన్ అనేది ఒక ప్రాణాంతకమైన విష పదార్థం. కానీ వాతావరణంపై పొరలలో ఓజోన్ ఒక ముఖ్యమైన పనిని నిర్వర్తిస్తుంది. సూర్యుని నుండి విడుదల అయ్యే అతినీలలోహిత కిరణాల నుండి భూపరితలాన్ని రక్షక కవచంలా ఓజోన్ పొర కాపాడుతుంది. అతినీలలోహిత కిరణాల వికిరణాల తీవ్రత జీవరాశులకు అత్యంత హానికరం. ఉదాహరణకు మానవులలో ఇది చర్మ సంబంధ కాన్సర్ను కలిగిస్తుంది. వాతావరణంపై పొరలలో ఆమ్లజనితో అతినీలలోహిత కిరణాల చర్య వలన ఓజోన్ ఉత్పత్తి అవుతుంది. అతినీలలోహిత కిరణాలలో గల అధిక శక్తి ఆమ్లజని O2 అణువులను విడగొట్టి స్వేచ్ఛ ఆమ్లజని O పరమాణువులను ఏర్పరుస్తుంది. ఈ పరమాణువు O ఆమ్లజని అణువుతో O2 కలిసి క్రింది విధంగా ఓజోన్ O3 గా మారుతుంది. వాతావరణంలో ఓజోన్ పరిమాణం 1980లలో బాగా తగ్గిపోవడం ప్రారంభమైంది. ఈ తగ్గుదల క్లోరోఫ్లోరోకార్బన్స్, కాక్లు వంటి కృత్రిమ రసాయనాల వాడకంతో ముడిపడి ఉంది. వీటిని శీతలీకరణ యంత్రాలలో మరియు మంటలను ఆర్పే యంత్రాలలో ఉపయోగిస్తారు. 1987 సంలో ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమం UNEP 1986 నాటి స్థాయిలో వద్ద CFC ఉత్పత్తి నిలుపుదల చేసేందుకు సంబంధించిన ఒప్పందం కుదుర్చుకోవడంలో సఫలమైనది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తి సంస్థలకు CFC రహిత శీతలీకరణ యంత్రాలు తయారీ తప్పనిసరి నిబంధనగా ఉన్నది. 13 ఫిబ్రవరి 2. మనం ఉత్పత్తి చేసే వ్యర్థాల నిర్వహణ. మన దైనందిన కార్యకలాపాల్లో అధిక మొత్తంలో పారవేసే పదార్థాలను ఉత్పత్తి చేస్తాం. వాటిలో ఉన్న కొన్ని వ్యర్థ పదార్థాలు ఏమిటి? బయటకు పడవేసిన తరువాత వాటిలో ఏ మార్పు జరుగుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలను కనుగొనడానికి ఒక కృత్యాన్ని చేద్దాం. మనం తిన్న ఆహారం మన శరీరంలోని వివిధ ఎంజైమ్ల ద్వారా జీర్ణం అవుతుందని జీవక్రియలు అనే అధ్యాయంలో చూశాం. ఒకే ఎంజైమ్ మనం తినే అన్ని ఆహార పదార్థాలను ఎందుకు విచ్ఛిన్నం చేయదని మీకు ఎప్పుడైనా ఆశ్చర్యం కలిగిందా? ఎంజైములు, వాటి చర్యలు నిర్దిష్టంగా ఉంటాయి. ఒక పదార్థం విచ్ఛిన్నం కావడానికి నిర్దిష్ట ఎంజైమ్లు అవసరమవుతాయి. ఒకవేళ మనం బొగ్గుని తినే ప్రయత్నం చేసినా శక్తిని పొందలేము. ఈ కారణంగానే ప్లాస్టిక్ వంటి మానవ నిర్మిత పదార్థాలు బాక్టీరియా లేదా పూతికాహారుల యొక్క చర్యల వలన విచ్ఛిన్నము కావు.
ఈ పదార్థాలు ఉష్ణము మరియు పీడనం వంటి భౌతిక ప్రక్రియల ద్వారా ప్రభావితం అవుతాయి, కానీ మన పర్యావరణంలో కనిపించే సహజ పరిస్థితులలో ఇవి చాలా కాలం పాటు మార్పు చెందవు. జీవ ప్రక్రియల ద్వారా విచ్ఛిన్నం చెందే పదార్థాలను జీవవిచ్ఛిత్తి పదార్థాలు అంటారు. మీరు నేలలో పాతిపెట్టిన పదార్థాలలో ఎన్ని జీవవిచ్ఛిత్తి చెందే పదార్థాలు ఉన్నాయి? ఈ విధానంలో ఏ పదార్థాల అయితే విచ్ఛిన్నం కావో వాటిని జీవవిచ్ఛిన్నం కాని పదార్థాలుగా చెప్పవచ్చు. ఈ పదార్థాలు జడమైనవి మరియు చాలా కాలం పాటు పర్యావరణంలో ఉండిపోవచ్చు లేదా పర్యావరణ వ్యవస్థలోని వివిధ జీవులకు హాని కలిగించవచ్చు. మనం ఏదైనా పట్టణం లేదా నగరాన్ని సందర్శిస్తే అక్కడ పెద్ద పెద్ద కుప్పలుగా పడి ఉన్న వ్యర్థాలని మనం ఖచ్చితంగా చూస్తాం. ఏదైనా పర్యాటక స్థలాన్ని సందర్శిస్తే అక్కడ ఖచ్చితంగా ఖాళీ ఆహార పొట్లాలతో మురికిగా మారిన ప్రదేశాలు గమనిస్తాం. ముందు తరగతిలో మనం ఉత్పత్తి చేసే వ్యర్థాలతో వ్యవహరించడంలో గల సమస్యలను గురించి చర్చించాం. ఇప్పుడు ఈ సమస్యను గురించి మరింత లోతుగా అధ్యయనం చేద్దాం. మన జీవన విధానంలో చోటు చేసుకుంటున్న అభివృద్ధికరమైన మార్పులు అధిక మొత్తంలో వ్యర్థాల ఉత్పత్తికి కారణమవుతున్నాయి. మానవుల వైఖరిలో వచ్చిన మార్పు కూడా పునర్వినియోగం చేయలేని వస్తు వినియోగం పెరిగిపోవడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. పదార్థాల ప్యాకేజింగ్ పద్ధతులలో వచ్చిన మార్పులు కూడా వ్యర్థాలలో చాలా వరకు జీవ విచ్ఛిన్నం కానివిగా మారడానికి కారణమవుతున్నాయి. వీటి ప్రభావం పర్యావరణంపై ఎలా ఉంటుందని మీరు భావిస్తున్నారు? మనం ఏమి నేర్చుకున్నాం? ఆవరణ వ్యవస్థలో వివిధ అంశాలు పరస్పరం ఆధారపడి ఉంటాయి. ఆవరణ వ్యవస్థలోని ఉత్పత్తిదారులు సూర్యకాంతిలోని శక్తిని నిక్షిప్తం చేసి మిగిలిన జీవులకు అందుబాటులోనికి తెస్తాయి. ఆహారపు గొలుసులో ఒక పోషక స్థాయి నుండి మరొక పోషక స్థాయికి వెళ్లినప్పుడు శక్తి నష్టం జరుగుతుంది. ఈ శక్తి నష్టం పోషక స్థాయిలను పరిమితం చేస్తుంది. పర్యావరణంపై మానవ కార్యకలాపాల ప్రభావం ఉంటుంది. సిఎఫ్సిల వంటి రసాయనాల వాడకం ఓజోన్ పొరను ప్రమాదంలో నెట్టివేస్తాయి. సూర్యుడి నుండి వచ్చే అతినీలలోహిత వికిరణం నుండి ఓజోన్ పొర రక్షిస్తుంది కాబట్టి ఈ సిఎఫ్సిలు పర్యావరణాన్ని దెబ్బతీస్తున్నాయి. మనం ఉత్పత్తి చేసే వ్యర్థాలలో జీవవిచ్ఛిత్తి చెందేవి మరియు జీవవిచ్ఛిత్తి చెందనివిగా ఉంటాయి. మనం ఉత్పత్తి చేసే వ్యర్థాలను పారవేయడం వల్ల తీవ్రమైన పర్యావరణ సమస్యలు తలెత్తుతున్నాయి.